యథేచ్ఛగా భాగ్యనగరానికి వచ్చి హిందూ మహిళల పైన అకృత్యాలకు పాల్పడుతున్నాడు. పోలీసు కేసులు నమోదవుతున్నాయి, పోలీసు రికార్డులు చేస్తున్నారు, కమిషనర్ మీటింగులు పెట్టి చేస్తున్నారు. ఇదే భాగ్యనగరంలో కూడా డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్ ఉన్నటువంటి డిఆర్డిఓ చుట్టుపక్కల అక్రమ బంగ్లాదేశ్ కాలనీలు ఏర్పడ్డాయి, అక్రమ రోహింగ్యా కాలనీలు ఏర్పడ్డాయి. వాళ్ళకు రేషన్ కార్డు ఇస్తున్నారు, ఓటు బ్యాంక్ రాజకీయాలు. వాళ్ళకు ఆధార్ కార్డు ఇస్తున్నారు, వాళ్ళ ఓట్లతోనే గెలవాలనేటువంటి కక్కుర్తి దేశద్రోహ రాజకీయాలకు పాల్పడుతున్నారు. స్వయానా హోంమంత్రిపై రేషన్ నుంచి వస్తాడు బాలాపూర్లో ఉన్న రోహింగ్యాలకు. ఈ తెలంగాణ రాష్ట్ర హోంమంత్రి పోయి రేషన్ నుంచి వస్తాడు. కేంద్ర ప్రభుత్వం మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారంటే మేము దర్యాప్తు చేస్తున్నాము, మేము ఆలోచన చేస్తున్నాము, మేము నిఘా పెట్టినామని చెప్తారు. ఇవాళ ఇక్కడ మన మీటింగ్కు పోలీసులు వచ్చారు, ఇవాళ మన మీటింగ్కు ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చారు. పాతపట్నం పోండి, రోహింగ్యాలు బంగ్లాదేశీలు కాలనీలు వెళ్తే ఈ దేశాన్ని ఎంత చిన్నాభిన్నం చేయాలనుకుంటూ చూస్తున్నారు. ఒక్కసారి దేశం గురించి రాజకీయాలను పక్కన పెట్టి దారుస్సలాం ఎజెండాకు దాసోహమనకుండా భారతదేశ రక్షణ కోసం పనిచేయాలని వేదిక విజ్ఞప్తి చేస్తాను. మిత్రులారా, ఏమైనా మాట్లాడితే హిందువులకు తీవ్రవాదులు, హిందువుల గురించి మాట్లాడితే హిందూ మతోన్మాదులు. నిజంగా హిందువులు తీవ్రవాదులు అయి ఉంటే, నిజంగా హిందువులు మతోన్మాదులు అయి ఉంటే, మతం ఆధారంగా ఈ దేశం విభజనకు గురైన తర్వాత ఇది హిందూ దేశం ఉండాలా, సెక్యులర్ దేశం ఉండాలా చెప్పండి? ఎందుకు లేదు మరి? మా సహనం కారణంగా, మా సనాతనమైనటువంటి ధర్మం గొప్పతనం కారణంగా ప్రపంచంలో కూడా ఎన్ని మతాలు ఉన్నాయో అన్ని మతాలు ఇక్కడ స్వేచ్ఛగా ఉన్నాయి. అరే మీదిరా చరిత్ర, హింసోన్మాద మతోన్మాద చరిత్ర ఎవరిది ప్రపంచంలో పట? కత్తి వంటి జిహాద్ చేసి మత యుద్ధాలు చేసినటువంటి చరిత్ర ఇస్లామిక్ మతోన్మాదంది. కత్తి బట్టి యుద్ధం చేసి క్రుసేడ్ చేసి ప్రపంచంలో పాట మారణ హోమం చేసినటువంటి చరిత్ర క్రైస్తవ సామ్రాజ్యాలది.
మాది మత సహనం. నిజంగా హిందువులు మతోన్మాదులై ఉంటే ఈ మొఘలులను తరిమి తరిమి కొట్టినటువంటి ఛత్రపతి శివాజీ హైందవ సామ్రాజ్యం ఏర్పాటు చేసిన తర్వాత మీ ఆనవాళ్ళు ఇక్కడ మిగిలేవా? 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 ఇదిరా హిందువు యొక్క గొప్పతనం. అందుకే ఇవాళ ప్రపంచం మొత్తం కూడా భారతీయ నాయకత్వం కోరుకుంటుంది. మీరు ఆలోచన చేయండి, శక్తివంతుడు మాత్రమే సమాజంలో కూడా శాంతిని సాధించగలుగుతాడు. శక్తివంతుడు మాత్రమే సమాజంలో కూడా శాంతిని సాధించగలుగుతాడు. ఇవాళ హిందూ సింహాలను నిద్రలేపాల్సిన పని మనది. హిందూ శక్తివంతుడు అంటే ఎవరికి డౌట్ లేదు. వీర పరాక్రమాల చరిత్ర DNA మనది. జుట్టు పెంచుకున్న రోజున తలలు నరికేసినా, బొట్టు పెట్టుకున్న రోజున తలలు నరికేసినా, అరే ఈ ధర్మం గురించి నేను నిలబడతా, నీ ముందర తల దించను రాని ఎదిరించి పోరాడినటువంటి తాత ముత్తాతలకు, అవ్వ అవ్వమ్మలకు వారసులం మనం. ఈ రోజు అఖండ భారత్ వైపు మనం అడుగు వేయాలి. అఖండ భారత్ వైపు మనం ప్రయాణం చేయాలా? బంగ్లాదేశ్ చరిత్ర కాబట్టి నేను 3-4 విషయాలు మీ ముందర పెట్టి చెప్తా. సమాజానికి తెలియాలి. 16 ఆగస్టు 1946 నుంచి మారణ హోమం గ్రేట్ కలకత్తా కిల్లింగ్స్ పేరు మీదన, గ్రేట్ కలకత్తా కిల్లింగ్స్ పేరు మీదన, డైరెక్ట్ యాక్షన్ పేరు మీదన స్టార్ట్ అయింది. 1971 లోపల మేం కదరా మీకు స్వాతంత్రం భిక్ష పెట్టింది. వీరోచితంగా పోరాటం చేసినటువంటి 3986 మంది భారత సైనికులు బలిదానం చేసి కదరా మీకు స్వాతంత్ర భిక్ష పెట్టింది. 10,000 మంది నా భారత సైనికులు అవయవాలు కోల్పోయి మేం పెట్టిన భిక్ష కదరా మీకు స్వాతంత్రము. మీ మాతృమూర్తుల మీద ఎవడైతే ఇవాళ బంగ్లాదేశ్ లోపల జమైతే ఇస్లామియా సంస్థ ఉందో, ఆనాడు బంగ్లాదేశ్ పోరాటం లోపల పాకిస్తాన్కు మద్దతు పలికి ఇదే మతోన్మాదులు బంగ్లాదేశ్ లోపల ఉన్నటువంటి ఇస్లాంకు సంబంధించినటువంటి మాతృమూర్తుల మీద కూడా అత్యాచారాలు చేస్తుంటే మీ అమ్మలను మీ చెల్లెలను కాపాడింది మేము కదరా. అది మరిచి, ఆ మానవత్వం మరిచి ఇవాళ కేవలం హిందూ అయినంత మాత్రాన హిందువులను లక్ష్యంగా చేసుకుని టార్గెట్ కిల్లింగ్స్ చేస్తున్నారు. హిందువులను లక్ష్యంగా చేసుకుని మారణ హోమం సృష్టిస్తున్నారు. ఇవాళ అక్కడ రెడ్డియా, రావువా, దళితుడా, బీసీనా, లేకపోతే ఆ కులమా ఈ కులమా అని చూస్తలేరు.
మొలతాడుంటే నువ్వు కాఫీరురా, నిన్ను చంపుతామంటున్నారు. నిన్న మొన్నటి వరకు ఈ కమ్యూనిస్టు నేతలకు బుద్ధి రావాలి, సిగ్గు రావాలి. ఇక్కడ కూడా మాట్లాడతలేరు. వాళ్ళ నేతలను కూడా చంపిరు, ఉరియేసిరు బహిరంగంగా. అక్కడ ఈ పార్టీ ఆ పార్టీ అని చూస్తలేరు, హిందూ అయితే చంపేస్తున్నారు. చిట్ట చివరి వరకు నిన్నగాక మొన్న 1500 మంది అల్ ఖైదా తీవ్రవాదులను విడుదల చేసింది బంగ్లాదేశ్ లోపల. మహమ్మద్ యూనిస్ వీనికి శాంతి బహుమతి వచ్చింది, నోబెల్ శాంతి బహుమతి. చాలా మంది పావురాలు ఎగిరేసిన వాళ్ళు కూడా శాంతి బహుమతుల గురించి పాకులాడింది ఈ దేశాన్ని విభజన చేయాలి. రెహమాన్ అంటూ స్టేట్మెంట్ ఇచ్చిండు. ఏం స్టేట్మెంట్ ఇచ్చిండు వాడిని విడుదల చేయగానే అంటే, first Bangladesh, next West Bengal. ఇది జైలు నుంచి వచ్చినాక వాడు ఇచ్చినటువంటి మొదటి స్టేట్మెంట్. వాడు మమతా బెనర్జీకి అప్పీల్ చేసిండు, నీవు స్వతంత్ర బెంగాల్ అనౌన్స్ చేసుకో, మోడీ నాయకత్వంలో కూడా భారతదేశంలో భాగం కావద్దు, నీవు స్వాతంత్ర బెంగాల్, వెస్ట్ బెంగాల్ దేశంగా ప్రకటించుకోవాలి. సిగ్గులేని రాజకీయాలు ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. అయోధ్యలో రామ మందిరం పునర్నిర్మాణం అయిన తర్వాత 168 సంవత్సరాల న్యాయ పోరాటం, 498 సంవత్సరాల వీరోచితమైనటువంటి పోరాటం, 4.5 లక్షల మంది హిందువుల యొక్క బలిదానాల తర్వాత భవ్య దివ్య రామ మందిరం పునర్నిర్మాణం అయ్యి హిందువులు ఏకత వస్తే, ఇవాళ మళ్ళీ ఆ మతోన్మాదాన్ని భవిష్యత్తులో మనం కనిపెట్టడానికి రజాకార్ ఎజెండాకు దాసోహమని, దారుస్సలాం ఎజెండాకు దాసోహమని మళ్ళీ హిందువులను విభజించేటువంటి కుట్ర, కులాల పేరు మీద మళ్ళీ వాళ్ళని విభజించేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. భవిష్యత్తును ప్రమాదంలోకి పడేసుకుందామా, హిందువులను కలిసి ఉందామా? बटेंगे तो, बटेंगे तो, एक है तो, एक है तो। మిత్రులారా, స్వామీజీ మనకు అనేక విషయాలు చెప్తాడు. నేను ఎక్కువ సమయం తీసుకోవడం భావ్యం కాదు. బంగ్లాదేశ్ హిందువులకు యావత్ ప్రపంచం ఇవాళ మద్దతుగా ఉంది. భారతీయ సమాజం యావత్తు మద్దతు ఇస్తా ఉంది. మన రాజకీయాలు, హిందూ సమాజం కూడా స్పందించాలి. ఇక్కడ ఉన్నటువంటి పార్టీలు మొన్నటికి మొన్న సిఏఏ వ్యతిరేకించిర్రా?
సిఏఏ చట్టం తీసుకొస్తే వ్యతిరేకించారు. పాపం అక్కడ అకృత్యాలకు గురవుతున్నటువంటి హిందువులు బతుకు తెరువు కోసం ప్రాణాలను చేతిలో పెట్టుకొని వస్తే భారతదేశం ఆదుకోవద్దట. ఇదే కాంగ్రెస్, కమ్యూనిస్టు, సోకాల్డ్ సెక్యులర్ పార్టీల యొక్క నినాదం. సిఏఏను వ్యతిరేకిస్తారట. హిందువులు ఆ మతోన్మాదానికి బలి కావాలట. మళ్ళీ ఇవే ఈ పార్టీలే రోహింగ్యా వాళ్ళకి, బంగ్లాదేశీయులు వచ్చినటువంటి వాళ్ళు మానవత్వం చాటుకోవాలట, వాళ్ళకి ఆశ్రయం ఇవ్వాలట. మిత్రులారా, ఈ రాజకీయాలకు మనము ముగింపు పలకాల్సినటువంటి అవసరం ఉంది. స్వామి చిన్మయ్ దాస్, ఇస్కాన్ స్వామీజీని బేషరతుగా విడుదల చేయాలని చెప్పేసి జస్టిస్ ఫర్ స్వామి చిన్మయ్ దాస్ అనండి. Justice for, justice for. ఇంత అన్నం పెట్టిన చేతులు, ఇంత మానవత్వం చాటుకున్నటువంటి సంస్థ బంగ్లాదేశ్ లో కూడా వరదలు వచ్చినా, భూకంపం వచ్చినా అన్నం పెట్టినటువంటి చేతులకి వాళ్ళ బేడీలేసి, అన్నం పెట్టిన వాళ్ళ గురించి ప్రార్థించినటువంటి గొంతుకి వాళ్ళ ఉరికంబం వేయాలని చూస్తున్నటువంటి మతోన్మాదం అది. చరిత్రనే ఆ మతోన్మాద చరిత్ర అది. మన రాజులు 17 సార్లు ఓడించి క్షమాభిక్ష పెడితే ఒక్కసారి గెలిచినాక వదిలిపెట్టిండా వాడు? వదలలే. చరిత్ర నుంచి జాతి గుణపాఠం నేర్చుకోవాలా. ఈ ఇస్లామిక్ మతోన్మాద జిహాదీ భావజాలాన్ని బొందబెట్టితేనే ప్రపంచ మానవాళి క్షేమంగా ఉంటది. ఈ భావజాలం, ఈ ఇస్లామిక్ మతోన్మాద జిహాదీ భావజాలం ప్రపంచ మానవాళికి వల్ల సవాలు విసురుతుంది. చివరిగా ఒక్క మాట మళ్ళీ, ఇవాళ భాగ్యనగరం లోపట, భాగ్యనగరం యొక్క గగన వీధుల లోపట ఎగురుతున్నటువంటి జెట్ ఫ్లైట్ల సౌండ్ల సాక్షిగా నేను చెప్తున్నా, అఖండ భారత్ యొక్క స్వప్నం సాకారం కాబోతుంది. 20 జనవరి రాసి పెట్టుకోండి. 20 జనవరి తర్వాత ప్రపంచ చరిత్ర లోపట అనేక మార్పులు రాబోతా ఉన్నాయి. ఇవాళ మన ఆర్మీ, మన పోలీసు సంసిద్ధంగా ఉన్నాయి. సమాజమా, హిందూ సమాజమా, నీవు కూడా సంఘటితమై సంసిద్ధంగా ధర్మో రక్షతి రక్షితః, యుద్ధాయ కృతనిశ్చయ. భారత్ మాతా కీ.
Thank you Shashidhar గారు. బంగ్లాదేశ్లోని హిందువులు మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉండాలని, మన